Hi friends, ఈరోజు మీకు కొత్త రెసిపీని పరిచయం చేస్తున్నానండి. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇది సుపరిచితమే, బట్ టౌన్లలో ఉండే వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. ఇక్కడ నేను కుండీలో హార్మోన్స్ ప్లాంట్ పెట్టానండి. దాని కిందన చిన్న చిన్న ఆకులతో చిన్న తీగలుగా వచ్చి అల్లుకొని ఉంది కదా, సో ఆ ఆకులతో నేను ఒక రెసిపీ చేశానండి. ఇది బాగా అల్లుకుంటుంది, ఆకులు కూడా చిన్న చిన్నవుగా ఉంటుందండి. సో దీన్ని పప్పులో వేసి పాముకుంటే చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ అస్సలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మన అమ్మమ్మలకైతే ఈ ఆకు బాగా తెలుసండి. సో ఈ ఆకు పేరే పావిల్లాకు. ఇది మంచి నేలలోనే మొలుస్తుందండి, గలీజ్ నేలలంతా కూడా మొలవదండి. కాబట్టి నిర్భయంగా ఎక్కడ దొరికినా కూడా మనం దీన్ని తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆకులని తుంచుతామండి. ఇది మనం తుంచాలంటే అంటే కొయ్యాలంటే కొంచెం కష్టమవుతుంది. కాకపోతే దీని కాడలు అంటే తీగలు కూడా చాలా లేతగా ఉంటాయి కాబట్టి వేసేవచ్చండి. సో ఇక్కడ నేనైతే ఆకుల్నే గిల్లుకుంటున్నాను, లేత నారునంతా కూడా వేసేస్తున్నాను. దో అయిపోయిందండి, గిల్లేసాను. ఒక కప్పు తీసుకున్నాను. paavillakupappu కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. ఇందుకు కావలసిన పదార్థాలండి. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకుని కొంచెం వాటర్ పోసి బాగా కడిగి పెట్టుకోవాలండి. ఈ పావిల్లాకు వలన మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కంటికి ఎంతో మేలు చేస్తుందండి. పచ్చిమిర్చి నాలుగండి, ఎండుమిరప మూడు, వెల్లుల్లి నాలుగు రెమ్మలు, ఆనియన్స్ హాఫ్, టమోటాలు ఒక రెండండి, కొంచెం పసుపు, తగినన్ని నీళ్ళు, కొంచెం ఆయిల్ వేసేసి దీని క్యాప్ వేసేసి స్టవ్ పైన పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టాలండి. ఇంతలో మనము ఈ ఆకుని అలచి పెట్టుకోవాలి. అంటే మన ఇంటి దగ్గరే పెరిగినా కూడా కాస్త దుమ్ము అనేది ఉంటుంది కదా, కాబట్టి కొంచెం వాటర్లో వేసి బాగా అలిచి పెట్టుకోవాలండి. అలిసేటప్పుడు సన్న ఆకంతా కూడా రాదు, వచ్చినంత వరకు తీసుకోండి. ఇప్పుడు పప్పు అయితే మనకి ఉడికిపోయిందండి. చూడండి, బాగా ఉడికిపోయింది, బాగా చెదిరిపోయింది కదా. ఇప్పుడు ఈ పావిల్లాకును అందులో వేసి ప్రెషర్ కుక్కర్ మూత వేయకుండానే అట్లే డైరెక్ట్గా మనము బాయిల్ చేస్తామండి. కుక్కర్ మూత వేసామనుకోండి ఆకంతా కూడా నల్లగా అయిపోతుందండి. సో ఇప్పుడు ఆకైతే ఉడికిపోయింది కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇందులో వేసి బాగా ఉడకపెట్టాలండి. ఉడకబెట్టేసిన తర్వాత దీన్ని రాళ్ళ సట్టిలోకి తీసుకుని తగినంత రాళ్ళ ఉప్పుని కూడా ఇందులో వేసి పప్పు గుత్తితో బాగా ఎనపాలండి.
నేనైతే బాగా ఎనిపేసాను. కొంచెం అవసరమైతే వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెడతామండి. అదే కుక్కర్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి వడియం వేసానండి. వడియం ఆకుకూరలకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఫ్రై చేసిన దాంట్లోనే మనం ఇందాక ఎనిపి పెట్టిన పప్పును కూడా వేసి బాగా కలిపెట్టాలండి. ఒక టూ మినిట్స్ ఉడికిపెట్టిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలండి. అంతే, paavillakupappu కర్రీ రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఈ టేస్ట్కి ఫిదా అయిపోతారు. ఈ కర్రీని మట్టి పాత్రలో చేసామనుకోండి, టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. ఈరోజు మనం ఈ వీడియోలో paavillakupappu కర్రీ ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.